పీచు లేని వరి బియ్యం, గోధుమలు, పాలు, గుడ్లు ఇలాంటి ఆహారం వల్ల ప్రపంచంలో నూటికి తొంభై మందికి గ్యాస్ట్రిక్ సమస్యలు మొదలయ్యాయి. ముఖ్య కారణం మన పొట్టలో మంచి చేసే సూక్ష్మజీవులు సరిగ్గా లేకుండా ఉండటం వల్ల, పచననాళం శుద్ధం కాకపోవటం వల్ల ఈ ఇబ్బందులు జరుగుతున్నాయి. కాబట్టి మనం అందరం ఖచ్చితంగా రోజుకు ఒక పూట రెండు రెండు రోజులకు సిరిధాన్యాల్ని మారుస్తూ అంబలి తాగుతూ వంటలు చేసుకుని శుభ్రంగా తింటే ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం నుంచి ఆరు వారాల్లో బయటపడవచ్చు. దానికి తోడు కానుగాకు, తంగేడాకు, మునగాకు, మెంతాకు, కరివేపాకు ఇలాంటి కషాయాలు, తమలపాకు తమలపాకు చాలా బాగా పనిచేస్తుంది ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్కి. దానికి తోడు కొద్దిగా పులుపు వస్తున్న మజ్జిగను కూడాను రోజు సేవించటం వల్ల మనకు గ్యాస్ట్రిక్ సమస్యల నుంచి బయటపడవచ్చు. ఇంకా ఒక అడుగు ముందుకు వేసి చెప్పాలంటే మంచి లవణాలు ఉన్న కొబ్బరి నీళ్ళు కూడాను మన గ్యాస్ట్రిక్ ప్రాబ్లం నుంచి బయటపడేందుకు చాలా దోహదపడతాయి.